అసెంబ్లీలో kcr రేవంత్ షేక్ హ్యాండ్ పై అధికార విపక్షాలు స్పందించాయి. kcr ను కలిసేంత సంస్కారం ముఖ్యమంత్రికుంటే చాలని brs నేతలంటే సంస్కారం హుందాతనం ఉంది కాబట్టే మాజీ ముఖ్యమంత్రిని సీఎం revanth reddy కలిశారన్నారు కాంగ్రెస్ నేతలు. ఇక బయట తొండలు అని మాట్లాడి సభలో దండాలు పెట్టుకున్నారని బీజేపీ విమర్శించింది.
kcr అంటే ప్రతి తెలంగాణ బిడ్డకు గౌరవమే అన్నారు BRS working president KTR. Assembly లాబీలో మీడియాతో చిట్చాట్ చేసిన ktr తెలంగాణ తెచ్చిన నాయకుడిగా kcr పట్ల అందరికీ గౌరవం ఉందన్నారు. kcr ను కలిసేంత సంస్కారం ముఖ్యమంత్రికుంటే చాలు అన్నారు. రాజకీయ ప్రత్యర్థులు పరస్పరం పలకరించుకునేంత సానుకూల వాతావరణం ఉంటే మంచిదన్నారు ktr. Revanth Reddy ఎంత హుందాగా ప్రవర్తిస్తారో ప్రజలందరికీ అర్థమైందన్నారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. kcr సీటు దగ్గరికి వెళ్లి మరీ రేవంత్ పలకరించారన్నారాయన.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయనను పలకరించి వచ్చిందంటే ఈ తెలంగాణలో ఎంత హూందాగా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. సభలో కూడా ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి అక్కడ kcrను మందలించి రావడం, ఇది తెలంగాణ సాంప్రదాయం, ఇది తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన. దానికి నిదర్శనమే ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఇవాళ kcrను మందలిచ్చారు.
kcrను ముఖ్యమంత్రి కలవడంపై విమర్శలు గుప్పించారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. brs కాంగ్రెస్ ఒక్కటే అని అసెంబ్లీ సాక్షిగా రుజువైందన్నారు మహేశ్వర్ రెడ్డి.
revanth reddy మీడియా ముందుకు వచ్చి తొండ దొరగొడతా అంటాడు, ఇవాళ kcr దగ్గర పోయి దండాలు పెడతాడు. ఈరోజు తొండ దొరగొడతా అని చెప్పి దండాలు పెట్టే revanth reddy ఈరోజు మీ ఇద్దరి వ్యవహారం బయటపడ్డది. మీరిద్దరు కలిసి ఏదో ఒక రకంగా సమయం వృధా చేసి ఏ సమస్య ప్రజా సమస్య చర్చకు రాకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
brs కాంగ్రెస్ కలిసి సభలో ప్రజా సమస్యలు చర్చకు రాకుండా చేయాలని చూస్తున్నాయని ఆరోపించారు బీజేపీ సభ్యులు.